మీ ఇంటి మెయిన్ డోర్ ముందు కట్టండి. అలా కడితే కలబంద వేళ్ళు అనేటటువంటివి పైకి వస్తాయి, ఆకులన్నీ కిందకు వస్తాయి. అలా ఎప్పుడు కట్టాలి? మంగళవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, దాన్ని కుజహోర అంటారు. ఆ టైంలో కట్టండి. అలా కట్టి మీరేం చేయాలంటే ఇంటి లోపలికి నడుస్తున్నప్పుడు ఆ కలబంద ఆకులకి ముళ్ళులాగా ఉంటాయి, అవి మీ జుట్టుకి లైట్గా తాకుతూ ఉండేలాగా లోపలికి రండి. అలా కట్టుకోవాలి. కట్టేటప్పుడు కూడా ఎలా కట్టాలి? కలబంద తలకిందులుగా వేలాడదీసినప్పుడు ఆ ఆకులకి ముళ్ళులాగా ఉంటాయి కదా, ఆ ముళ్ళులాగా ఉన్నవి మనం నడిచేటప్పుడు లైట్గా మన జుట్టుకి తాకుతూ ఉండాలి. దానికి కారణం ఏంటంటే మానవ శరీరంలో జుట్టు మీద శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ కలబందకున్నటువంటి ఆకులకున్న ముళ్ళు లాంటివి జుట్టుకు తాకుతాయో మనకున్న శని బాధలన్నీ పోతాయి, శని దోషాలు, శని పీడలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అందుకే ఎవరైనా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ